ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి కానుకగా తెలంగాణ రైతుల ఖాతాలో డబ్బులు జమ, ఇప్పుడే ఐదు వందల కోట్లు విడుదల, పడని వారు ఇలా చేయండి సీఎం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా పూర్తిగా సమగ్రవంతంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది రైతాంగం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాలానికి సంబంధించి ఖరీఫ్ కాలంలో వరిని ఉత్పత్తి చేయడం అయితే జరిగింది. ఈ వరి ఉత్పత్తిలో కెంటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని ఎన్నికల హామీలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం హామీ ఇచ్చింది. దానిలో భాగంగానే మొదటి ఖరీఫ్ కాలానికి బోనస్ ఇవ్వగా ఇప్పుడు ఖరీఫ్ కాలానికి దాదాపు పద్నాలుగు వందల తొంభై మూడు కోట్ల రూపాయల బోనస్ డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. సంక్రాంతి కానుకగా ఇప్పుడే ఐదు వందల కోట్ల బోనస్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇది రెండవ విడత. కొన్ని రోజుల క్రిందట కూడా ఐదు వందల కోట్ల బోనస్ను విడుదల చేయడం జరిగింది. కావున ఈ ఐదు వందల కోట్ల డబ్బులు అనేది తెలంగాణలో ప్రతి ఒక్క వ్యవసాయ వరి ఉత్పత్తిదారుని ఖాతాలో పడబోతున్నాయి. పడని వారు ఇంకొక విడతలో పడతాయి, లేదా రెండు లేదా మూడు రోజులలో మీ బ్యాంక్ ఖాతాలో పడే అవకాశం అయితే ఉంది.